నమస్తే, welcome to RGTV7 Telugu news channel updates ఏంటో చూద్దాం. ఎన్టీఆర్ టు లోకేశ్ 5 పాయింట్ ఫార్ములాతో పసుపు పండుగ. ట్రంప్ సర్కార్ సంచలన నిర్ణయం. ఫైనల్కి ముందే బాంబ్ పేల్చిన మాజీ ప్లేయర్. తెలంగాణలో రాజకీయ గందరగోళం. పౌర్ణమికి అరుణాచలంతో కలిపి 6 దివ్యక్షేత్రాల దర్శనం కోసం ప్రత్యేకమైన బస్సులు. జూన్ నెల పెన్షన్పై బిగ్ అప్డేట్. తెలుగుదేశం పార్టీ నిర్వహించిన తాజా మహానాడు సదస్సు రాజకీయంగా కొత్త సందేశాన్ని ఇచ్చింది. ఎన్టీఆర్ నుంచి నారా లోకేష్ వరకు పార్టీ ప్రయాణాన్ని ప్రతిబింబించేలా ఈసారి కడపలో జరిగిన మహానాడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సగటు కార్యకర్త నుంచి సీనియర్ నేతల వరకు అందరూ ఒకే మాట చెబుతున్నారు. ఇప్పటి మహానాడు ఓ కొత్తతనాన్ని చూపించింది. గత 40 ఏళ్లలో ఎన్నో మహానాడు సభలు చూశామని చెప్పే నేతలు కూడా ఈసారి మాత్రం వేదికపై కనిపించిన మార్పును ప్రశంసించక తప్పలేదు. ఈ మహానాడు పార్టీకి ఒక ట్రాన్సిషన్ పీరియడ్ ఆరంభం అనే అభిప్రాయాన్ని రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం తనను తాను తిరిగి ఆవిష్కరించుకునే దిశగా వేసిన మొదటి అడుగుగా దీన్ని చెబుతున్నారు. పార్టీకి సంబంధించిన కీలక మార్పులను చక్కగా సంకేతాల రూపంలో చాటి చెప్పిన వేదికగా ఈ మహానాడు నిలిచింది. పార్టీ భవిష్యత్తు దిశ, కార్యకర్తల పాత్రపై స్పష్టమైన రూపురేఖలు కనిపించాయి. ముఖ్యంగా నారా లోకేష్ ప్రతిబింబించిన 5 పాయింట్ ఫార్ములా ఈ మహానాడుకు స్పెషల్ హైలైట్. అందులో కార్యకర్తే అధినేత అనే నినాదం పార్టీ ఆత్మగా మారింది. ఇది లోకేష్ రాజకీయ దృక్పథాన్ని ప్రతిబింబించే భావనగా పార్టీ నేతలు చెబుతున్నారు. ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పటికీ పార్టీ కార్యకర్తలే తనకు పునాది అనే దృక్పథాన్ని లోకేష్ స్పష్టంగా చెబుతున్నారు. 3 రోజుల పాటు సాగిన ఈ మహానాడు అధికారంలో ఉన్నప్పటికీ పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టే నూతన దృక్పథాన్ని ప్రతిబింబించింది. ప్రతి మాట, ప్రతి నిర్ణయం పార్టీ కొత్త యావనికను సూచించాయి.
ఇది కేవలం సభ కాదని ఒక పునర్జన్మ ప్రారంభమైన సందర్భమని భావిస్తున్నారు పార్టీ వర్గాలు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వేళ్లను వేగంగా మార్చే మార్గంలో టీడీపీ పడిన కొత్త ప్రయాణానికి కడప మహానాడు కీలక మైలురాయిగా నిలిచినట్లయింది. అమెరికాలో విదేశీ విద్యార్థులపై కఠిన ఆంక్షలు మళ్లీ వార్తల్లోకి వచ్చాయి. అధ్యక్షుడు ట్రంప్ నేతృత్వంలోని ప్రభుత్వం తాజా నిర్ణయాలతో విదేశీ విద్యార్థుల సంఖ్యను 15% పరిమితము చేయాలని స్పష్టం చేసింది. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘన, క్లాస్ బంక్, సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు ఇవన్నీ వీసా రద్దుకే కారణాలు అవుతాయని హెచ్చరించింది. ఇకపై వీసా ఇచ్చే ముందు సోషల్ మీడియా వెట్టింగ్ తప్పనిసరి. ఇప్పటికే వీసా ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేసిన యుఎస్ ప్రభుత్వం దరఖాస్తుదారుల ప్రొఫైళ్లను గట్టిగా స్క్రీన్ చేస్తుంది. అమెరికాలో 11 లక్షల విదేశీ విద్యార్థులలో 3 లక్షల మంది భారతీయులే. ట్రంప్ నిర్ణయాలతో వాళ్లపై నేడు అనిశ్చితి నెలకొంది. మరోవైపు 2024లో భారత విద్యార్థుల వల్ల అమెరికాకు వచ్చిన 43.8 బిలియన్ ఆదాయానికి కోతపడే అవకాశం ఉందన్న ఆందోళనలు వర్సిటీలు వ్యక్తం చేస్తున్నాయి. హార్వర్డ్ యూనివర్సిటీకి నిధులు తగ్గించిన ట్రంప్ ప్రభుత్వం విదేశీ విద్యార్థుల కోటాను కూడా రద్దు చేయడంతో కోర్టులో పిటిషన్ దాఖలైంది. ఫెడరల్ కోర్టు ట్రంప్ నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ పరిణామాలతో అమెరికాలో చదువు అడుగు పెట్టాలనుకునే విద్యార్థుల్లో గందరగోళం నెలకొంది. ఐపీఎల్ 2025లో ఫైనల్కు చేరిన ఆర్సీబీపై మళ్లీ ఆసక్తికర వ్యాఖ్యలు వెలువడుతున్నాయి. మాజీ ప్లేయర్ ఏపీ డివిలియర్స్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ సాలా కప్ నామ్దే అనే నినాదాన్ని ఉపయోగించవద్దని విరాట్ కోహ్లీ తనకు సూచించినట్లు డివిలియర్స్ వెల్లడించాడు. పూర్తిగా ప్రదర్శనపై దృష్టి పెట్టాలని కోహ్లీ భావించి ఉండవచ్చని అర్థమవుతుంది. గతంలో ఆశలు పెంచిన ఈ నినాదం ఫలితాలను మాత్రం ఇవ్వలేదన్న అభిప్రాయం కొందరిలో ఉంది. అయితే ఈసారి మాత్రం ఆర్సీబీ ఖచ్చితంగా కప్ గెలుస్తుందని డివిలియర్స్ విశ్వాసం వ్యక్తం చేశాడు. గెలిస్తే స్వయంగా భారత్కు వచ్చి సంబరాల్లో పాల్గొంటానని ప్రకటించాడు.
ఇక ఈ సాలా కప్ నామ్దే లేకుండానే అభిమానులు జట్టుకు మద్దతు ఇస్తూ ఉండడం విశేషం. ట్రోఫీపై ఆర్సీబీ ఆశలు ఇప్పుడు గరిష్ట స్థాయికి చేరాయి. తెలంగాణలో రాజకీయ గందరగోళం మధ్యలోనే ప్రభుత్వం ప్రశంసనీయం అయిన ఓ పథకాన్ని ప్రారంభించింది. ఇందిరమ్మ అమృతం పథకం పేరుతో ప్రారంభించిన ఈ పథకం ద్వారా కౌమార బాలికలు రక్తహీనతను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెంలో మంత్రి సీతక్క ఈ పథకాన్ని ప్రారంభించారు. 14 నుంచి 18 ఏళ్ల వయసు ఉన్న యువతులకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇప్పటికీ చిక్కీలు అందుతూ ఉండగా ఇప్పుడు అదనంగా చిరుధాన్యాల పట్టీలు కూడా ఇవ్వనున్నారు. వీటి ద్వారా పోషకాహారము లభించి శక్తి పెరుగుతుందని భావిస్తున్నారు. అంతేకాదు, ఆరోగ్య శిబిరాలు, ఉచిత థైరాయిడ్ పరీక్షలు కూడా అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ ప్రచారం తక్కువగా ఉన్నప్పటికీ ఈ స్కీమ్ టీనేజ్ అమ్మాయిల ఆరోగ్యానికి దోహదపడేలా ఉండనుంది. పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని తమిళనాడులోని అరుణాచల క్షేత్రానికి ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను అందుబాటులోకి తెచ్చింది. అయితే భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బస్సులు మార్గం మధ్యలో మరో 6 ముఖ్యమైన దివ్యక్షేత్రాలను కూడా దర్శనంలోకి చేర్చుతూ ఉన్నాయి. పౌర్ణమి రోజున మహాదేవుడు కొలువై ఉన్న అరుణాచలానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో ఈ చర్యలు చేపట్టారు. ఈ బస్సులు గోదావరి జిల్లాలోని కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, తుని, అన్నవరం వంటి ప్రాంతంలోని ఆర్టీసీ డిపోల నుంచి నేరుగా అరుణాచలంకు మార్గం మధ్యలో ప్రధానమైన క్షేత్రాల దర్శన అనంతరం తిరిగి ప్రయాణికులు బయలుదేరిన ప్రదేశానికి చేరేలా ఏర్పాట్లు చేశారు. తద్వారా భక్తులు ఒకే పర్యటనలో అరుణాచలంతో పాటు పలు పవిత్ర క్షేత్రాలను దర్శించుకునే అవకాశము పొందుతూ ఉన్నారు. ఆర్టీసీ అధికారులు అందిస్తున్న ఈ ప్రత్యేక సేవల ద్వారా పౌర్ణమి రోజు భక్తులు శ్రమ లేకుండా తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పూర్తి చేసుకునే అవకాశము కలుగుతుంది. ఈ పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలు, దరఖాస్తు ప్రక్రియ, టికెట్ ధరలు తదితర సమాచారం స్థానిక ఆర్టీసీ కార్యాలయాల్లో లభిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భర్త మరణించిన భార్యలకు పింఛన్ అందించే పథకాన్ని ప్రవేశపెట్టింది. జూన్ 12న తొలి విడతగా పింఛన్లు పంపిణీ చేయనున్నారు. నవంబర్ 2024 నుంచి ఈ పథకం అధికారికంగా అమలులోకి రానుంది. అయితే గతంలో వితంతు పింఛన్లు నిలిపివేయడంతో వేలాది మంది మహిళలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యలపై దృష్టి సారించి స్పౌజ్ పింఛన్ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద భర్త మరణించిన మహిళలు తమ గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేయాలి. దరఖాస్తు ఫారంతో పాటు భర్త మృతి ధృవపత్రం, ఆధార్ కార్డు, ఫోటో తదితర పత్రాలు సమర్పించాలి. ఈ వివరాలను సచివాలయ సిబ్బంది SERP వెబ్సైట్లో నమోదు చేస్తారు. అర్హత పరిశీలన అనంతరం పింఛన్ మంజూరు చేయబడుతుంది. ప్రతి నెల మొదటి తేదీన పింఛన్లు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఆ రోజు సెలవైతే ముందు రోజే పంపిణీ చేస్తారు. కొందరి దరఖాస్తులు తిరస్కరించబడ్డాయి. ఇందుకు ముఖ్యమైన కారణాలు భార్యకు ఇప్పటికే ఇతర కేటగిరీలో పింఛన్ ఉండడం, భార్యాభర్తలు ఇద్దరూ చనిపోవడం, హౌస్ హోల్డ్ డేటాలో లోపాలు, మరణ ధృవపత్రం లేకపోవడం, భార్య మళ్లీ పెళ్లి చేసుకోవడం, ప్రభుత్వ ఉద్యోగిగా ఉండడం, భార్య అందుబాటులో లేకపోవడం, సాంకేతిక లోపాలు మొదలైనవి. తిరస్కరించిన దరఖాస్తులకు సంబంధించిన వివరాలు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. ప్రజలు తమ దరఖాస్తు స్థితిని అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా వేలాది మంది మహిళలకు ఆర్థిక భరోసా కలిగించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. సచివాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు లబ్ధిదారుల జాబితా తయారీలో నిమగ్నమై ఉన్నారు. డిజిటల్ ప్రక్రియ ఆధారంగా ఈ పథకం అమలు అవుతుండడం.